పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
భారతదేశంలో 2004 డిసెంబర్ 26న బంగాళాఖాతంలో సునామీ వచ్చింది. ఈ సునామీ భారత్తో పాటు శ్రీలంక, థాయిలాండ్, ఇండోనేషియా లాంటి దేశాల తీర ప్రాంతాల్లో అతలాకుతలం చేసింది. సరిగ్గా 20 ఏళ్ల తర్వాత మరోసారి అలాంటి ముప్పు పొంచి ఉందా అన్న భయాందోళనలు నెలకొంటున్నాయి. ఎందుకంటే తమిళనాడు తీర ప్రాంతంలో మత్స్యకారులకు దొరికిన ఓ అరుదైన చేప ఇప్పుడు తీర ప్రాంత వాసుల్లో కల్లోలం రేపుతోంది. డూమ్స్ డే అనే చేప మత్స్యకారులకు చిక్కినట్లుగా తెలుస్తోంది. డూమ్స్ డే చేప అంటే ఎందుకంత భయపడతారు? పూర్తి వివరాలు చూద్దాం. సముద్ర గర్భంలో ఎన్నో రకాల జీవరాశులు జీవిస్తూ ఉంటాయి. అందులో అరుదైన చేప జాతులు ఎన్నో. కొన్నిసార్లు తీరానికి సమీపంగా వచ్చినప్పుడు లేక జాలర్ల వలలకు చిక్కినప్పుడు వింత చేపలు, ఇతర జలచర జీవులు చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. సముద్రంలో చేపల వేటకు వెళ్లిన తమిళనాడు జాలర్లకు ఓ అరుదైన జాతి వింత చేప వలలో చిక్కింది. జాలర్లకు చిక్కిన దాదాపు 20 అడుగుల పొడవున్న ఈ వింత చేప డూమ్స్ డే ఫిష్ జాతి చేపగా గుర్తించారు. పొడవైన శరీరంతో మెరిసే పొలుసులు కలిగిన డూమ్స్ డే ఫిష్ లోతైన సముద్రజీవి. ఈ చేప ఒడ్డుకు రావడం అంటే సునామీ హెచ్చరికలే అని అంటున్నారు. సముద్రంలో 200 మీటర్ల దిగువ నివసించే డూమ్స్ డే చేపలు అరుదుగా తీరానికి కొట్టుకొస్తూ ఉంటాయట. తస్మానియా, న్యూజిలాండ్లోని డునెడిన్, క్రైస్ట్ చర్చ్ సమీపంలో 3 ఓర్ ఫిష్లు కనిపించాయి. నవంబర్లో కాలిఫోర్నియా బీచ్లో, ఫిబ్రవరిలో మెక్సికోలో పసిఫిక్ తీరంలో, ఇటీవల ఆస్ట్రేలియా తీరంలోకి కొట్టుకొనొచ్చాయి. ఈ చేపలు ఒడ్డుకు కొట్టుకొస్తున్నాయంటే ఖచ్చితంగా ఏదో ప్రళయానికి సంకేతమే అని అంటున్నారు. జపాన్ పురాణాల ప్రకారం డూమ్స్ డే అంటే ప్రళయ దినం అని అర్థమట. ఏదైనా విపత్తు రాబోయే ముందు ఈ అరుదైన చేపలు తీర ప్రాంతంలో కనిపిస్తూ ఉంటాయట. Messenger of the sea god గా దీన్ని జపనీయులు భావిస్తూ ఉంటారు. ఇలాంటి చేప తీర ప్రాంతానికి కొట్టుకొచ్చిందంటే అక్కడి ప్రజలు సునామీ వస్తుందన్న భయంతో వణికిపోతారు. ప్రస్తుతం తమిళ జాలర్లకు చిక్కిన డూమ్స్ చేపకు సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. 2011 జపాన్లో సముద్రం లోపల భూకంపం సంభవించి సునామీ విరుచుకుపడ్డానికి ముందు కూడా ఇలాంటి చేపలు సుమారు 20 తీర ప్రాంతాల్లో కనిపించాయి. అప్పటి నుంచి ఈ చేపలు ఒడ్డున కనిపిస్తే విపత్తు సంకేతాలుగా భావిస్తూ ఉంటారు.